Welcome foodies. ఇవాల్టి స్పెషల్ chicken fry. ఎడతెరిపి లేకుండా ఈ వానలకి చలికి నోటికి కాస్త కారంగా ముక్క మెత్తగా ఈ మసాలాతో ఒక ముద్ద తినగానే అదరహో అనిపించేంత రుచితో ముద్ద ముద్దను ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి అంటే ఈ వీకెండ్లో ఈ chicken fry ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. రైస్లోకే కాకుండా పప్పు, రసం, సాంబార్ రైస్కి కూడా సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా వెళ్ళి అలా చేసేయచ్చు. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత చికెన్ తీసుకోవాలి. ఇవాళ అయితే five hundred grams half K G చికెన్తో రెసిపీ చూద్దాం. తీసుకున్న చికెన్ను ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ చికెన్తో పాటు రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. రెడీగా పెట్టుకున్న చికెన్తో పాటు ఈ ఉల్లిపాయల్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందాక కడిగి శుభ్రంగా పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసి ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో చికెన్లోని వాటర్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఈ విధంగా చికెన్లోని వాటర్ మొత్తం బయటకు వచ్చాక మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించాలి. ఒక పది నిమిషాలు ఉడికించగా చూస్తే చూడండి, చికెన్లోని వాటర్ మొత్తం ఇంకిపోయి చికెన్ కూడా సగం ఉడికిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో ఇందాక రెడీగా పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల నుండి వచ్చే వాటర్తో చికెన్ ఇంకొంచెం ఉడికి ఉల్లిపాయలు ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉల్లిపాయలు ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ వేయించుకోవాలి. వేసిన ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగేలోపు చిన్న మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. మసాలా కోసం పక్కన స్టవ్ ఆన్ చేసి ఇంకో కడాయి పెట్టి చెక్క రెండు ముక్కలు, యాలకులు రెండు, లవంగాలు రెండు, దాంతోపాటుగా టూ స్పూన్స్ ధనియాలు వేసి వీటిని లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఫ్రైలో మసాలా ఎక్కువగా కావాలి అనుకుంటే వేసిన ధనియాలు ఇంకొంచెం వేసుకోవచ్చు. దాంతోపాటు వేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా ఇంకొంచెం వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రంగు మారి మంచి స్మెల్ వచ్చాయి అనుకున్నాక వీటిని చల్లారిన తర్వాత ఒక రోలు కానీ లేదా మిక్సీ జార్లోకి వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. టైం ఉంటే ఇలా రోట్లో దంచుకోవడానికే ట్రై చేయండి. ఇలా దంచిన మసాలా అన్నంలోకి మరింత రుచిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్లా చేసుకున్నాక ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి.
ఆ తర్వాత అదే రోట్లో ఒక పన్నెండు తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు వేసి వీటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముద్దతోనే chicken fry కానీ మసాలా కానీ మరింత రుచిగా ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి ముద్దను కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మసాలాలు రెడీ అయ్యేలోపు ఉల్లిపాయలు కూడా ఎర్రగా వేగిపోయి ఉంటాయి, చూసేద్దాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా బ్రౌన్ కలర్లోకి మారాయి అనుకున్నాక ఇందాక గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్, దాంతోపాటుగా రుచికి తగ్గట్టు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఆల్మోస్ట్ దాదాపు చికెన్ మొత్తం ఉడికిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో మసాలాలు మొత్తం బాగా కలిపి ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే సరిచూసి మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేలా వేయించుకోవాలి. చికెన్ ముక్క ఉడికిన తర్వాత ఎక్కువసేపు వేయించడం వల్ల ముక్క రబ్బర్లాగా అవుతుందని గుర్తుంచుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించాక చూస్తే ఆయిల్ ఇలా పైకి తేలి చికెన్ ముక్క ఉడికింది అనుకున్నాక స్పైసీ ఎక్కువగా కావాలి అనుకుంటే పచ్చిమిర్చి చీలికలు కావలసినన్ని గింజలతో సహా వేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి చీలికలతో పాటు ఫ్రెష్గా కొత్తిమీర తరుగు, కొంచెం నిమ్మరసం పిండి ఒక నిమిషం అలా ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలోకి ఈ మసాలాతో ముద్ద ముద్దని ఒక ముక్కతో తింటూ ఉంటే మాటల్లేని రుచి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది ఈ రుచి. Try once. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.